Hi friends, welcome back to our channel ismartparimalavlog. ఎలా ఉన్నారండి? అయితే సూపర్గా ఉన్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చడి 5 నిమిషాల్లో కంప్లీట్ అవుతుందండి. ఈ మామిడికాయ పచ్చడి అనేది రోట్లో వేసుకొని దంచుకుంటేనే టేస్ట్ వస్తుంది అనమాట. ఇది రైస్లోకి కొంచెం నెయ్యి కానీ వేసుకొని, లేదా పప్పు మనం పప్పు చేసుకున్నప్పుడు పప్పులోకి కానీ నంచుకున్న చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పచ్చడి అనేది పేస్ట్ లాగా కొట్టుకోకూడదండి, కొంచెం కచ్చాపచ్చాలాగా దంచుకోవాలన్నమాట. అందుకని రోట్లో దంచుకుంటేనే ఈ పచ్చడి టేస్ట్ అనేది తెలుస్తుంది మనకి. ఫస్ట్ అయితే నేను 2 మామిడికాయలు తీసుకున్నానండి. ఇవి మా చెట్టు అనమాట. ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటే వాళ్ళు కోసిచ్చారు. అయితే దాంతో నేను ఇప్పుడైతే ఇంట్లో పచ్చడి చేస్తున్నానండి. ఫస్ట్ అయితే 2 మామిడికాయలు నేను సన్నగా కోసుకున్నానండి. రోట్లో వేసుకొని దంచుకోవాలి కాబట్టి కొంచెం సన్నగానే కోసుకోవాలి. అదైతే మిక్సీ అయితే కొంచెం లావుగా కోసుకున్నా తొందరగా మెదిగిపోతాయి కదండి. కాబట్టి నేనైతే రోలు కాబట్టి, అది కాక మా ఇంట్లో రోలు చిన్న రోలు కాబట్టి నేను కొంచెం సన్నగా కోసుకున్నాను అనమాట. 2 మామిడికాయలు కట్ చేసేసుకొని ఒక 10-15 చిన్నులపాయలు కూడా తీసుకున్నానండి. 10 అవి ఒలుచుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒక రోలు తీసేసుకొని అందులో 10-15 దాకా చిన్నులపాయలు వేసేసుకొని కొంచెం కచ్చాపచ్చగా దంచుకోవాలన్నమాట. దంచుకున్న తర్వాత కొన్ని కొన్నిగా, మొత్తం అన్నీ వేయకుండా అండి, కొన్ని కొన్నిగా ఒక గుప్పడి తీసుకొని వేసుకుంటూ దంచుకుంటూ చేస్తే కొంచెం తొందరగా మెదుగుతాయండి. అన్నీ ఒకసారి వేస్తే అవి ఏంటంటే మెదగదు, కొంచెం టైం పడుతుంది. అందుకని నేను కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచుకుంటూ అలా దంచుకుంటే తొందరగా మెదుగుతుంది అనమాట. ఇదైతే ఈ కారం అనేది బాగా రాయలసీమ సైడ్ ఎక్కువ మా అమ్మ అయితే చిన్నప్పుడు బాగా దంచేదండి. ఇంట్లో నేను చూసేదాన్ని అనమాట. ఆ టైంలో ఇలాగ దంచి మాకు పెట్టేదనమాట. ఈ సీజన్ ఇప్పుడు మామిడికాయలు వచ్చే సీజన్ కదండి, ఇంకా మామిడికాయ పచ్చడి చేసేది, మామిడికాయ పప్పు చేసేది, ఇలా చేసి పెట్టేదనమాట. నాకైతే భలే ఇష్టం అండి ఈ పచ్చడి. అందుకే మీకు కూడా చూపిద్దామని వీడియో వేసాను అనమాట. చూడండి, ఇలా మెదిగిపోయింది కదండి. ఇలా మెదిగిపోయినప్పుడు ఇంకా మనం దాంట్లోకి కారము ఇవన్నీ వేసుకోవడమే అనమాట. ఖచ్చితంగా మీకైతే కొలతలతో నేను చూపిస్తున్నానండి. 2 మామిడికాయలు తీసుకున్నాం కదండి, దానికి 3 స్పూన్ల కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ వచ్చేసి సాల్ట్ తీసుకోవాలన్నమాట. నేనైతే గొడ్డు కారమే అండి. ఇది పోయిన ఇయర్ నేను మామిడికాయ పచ్చళ్ళకి తెచ్చుకున్న కారం పొడి అనమాట. ఇది ఖచ్చితంగా మామిడికాయ పచ్చళ్ళలో వేసుకున్న కారం పొడి సపరేట్ ఉంటుందండి. అది వేసేసుకున్నాను. అది వేసేసుకొని 1.5 స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసేసుకొని మళ్ళీ కొంచెం అదంతా కలిసేటట్టు దంచుకోవాలన్నమాట. దంచుకున్న తర్వాత దీనికి కొంచెం ఒక అర స్పూన్ అనేది మెంతులు, ఆవాలు నేను ఆల్రెడీ మిక్సీ కొట్టి పెట్టుకోనండి. ఆ పొడి కూడా ఒక అర స్పూన్ అనేది దీంట్లో యాడ్ చేసేసుకొని దంచేసుకోవాలన్నమాట. దంచేసుకొని దీనికి ఇంకా పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటే దీనికి పచ్చడికి అనేది టేస్ట్ అనేది ఇంకా మరింత పెరుగుతుందండి. ఇదైతే చాలా బాగుంటుంది పచ్చడి. ఇది ఈ పొడి వేసుకున్న తర్వాత కొంచెం దంచేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే అనమాట. ఈలోగా ఒక బాండి పెట్టేసి పొయ్యి మీద అందులో ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి పోపు పెట్టుకోవడానికి. ఈ పచ్చడికి కొంచెం ఒక 1 వీక్ వరకు మనకి నిల్వ ఉంటుంది అనమాట బయట పెట్టిన. అదే ఫ్రిడ్జ్లో పెడితే 1 మంత్ వరకైనా నిల్వ ఉంటుందండి. మేము బయట పెడతాం కాబట్టి ఎక్కువ కొంచెం పిల్లలు మేము తింటూనే ఉంటామండి. మాకైతే ఒక 2 డేస్లోనే అయిపోతుందండి ఈ పచ్చడి, మాకు అసలు సరిపోదు కూడా. అదైతే ఫస్ట్ అయితే ఇంకా ఒక బాండి పెట్టేసుకొని పోపుకి ఆయిల్ ఒక అందాజుగా నేనైతే చెప్తున్నానండి, ఒక చిన్న కప్పు మేన పోసేసుకోవాలి. దాంట్లోకి 2 స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మినపగుండ్లు, ఒక చిటికెడు వచ్చేసి పసుపు వేసేసుకొని అందులో చిన్నులపాయలు ఒక 4-5 కచాపచ దంచుకొని అవి వేసేసి ఎండుమిరపకాయలు ఒక 4-5 కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం అట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇది చిటపట ఆడేటప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేయొచ్చు అనమాట. ఆఫ్ చేస్తే అది కొంచెం వేగిపోతాయి కదా. ఈ టైంలో కొంచెం నేనైతే దంచి పెట్టుకున్నాను కదండి ఈ మామిడికాయ పచ్చడిని కూడా అందులో వేసేసి, కొంచెం నేను మర్చిపోయానండి ఇంగువ అనేది కూడా అందులో ఒక చిటికెడు వేసేసుకొని అది కొంచెం వేగిన తర్వాత మామిడికాయ పచ్చడి ఈ పచ్చడి అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఇంకా అవసరం లేదు, వేగన అవసరం లేదండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని వేడి వేడి అన్నంలో కొంచెం పప్పు వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.